Nallamilli Ramakrishnareddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గోదావరి డెల్టా చాలా భారతదేశానికి ఒక ధాన్యాగారంగా ఉన్న పరిస్థితుల్లో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వలన రైతాంగం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది, సాగునీటికి కానీ మురుగునీటి వ్యవస్థకు కానీ. అటువంటి పరిస్థితిలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి చొరవతో, ఇరిగేషన్ మినిస్టర్ గారి చొరవతో కొంతవరకు టెంపరీ రిలీఫ్ కోసం నిధులు కేటాయించినట్టుగా మంత్రి గారు చెప్పారు. చాలా ఆనందదాయకం అధ్యక్ష. కానీ ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే ఏదైతే వీడ్ రిమూవలు, అదేవిధంగా డీసిల్టింగ్ జరుగుతూ ఉందో, ఇప్పుడు జరుగుతున్న పనులకి కాంట్రాక్టర్లు దాదాపు నలభై తొమ్మిది నలభై ఎనిమిది పర్సెంట్ లెస్కి టెండర్స్ కోట్ చేశారు అధ్యక్ష. ప్రధానంగా ఏదైతే ఇరిగేషన్ శాఖలో సిబ్బంది కానీ లస్కర్లు కానీ కొరత ఉన్న నేపథ్యంలో దీనిపైన సక్రమంగా ఇన్స్పెక్షన్ చేసే పరిస్థితి లేకపోవడం, దానివల్ల నలభై తొమ్మిది పర్సెంట్ లెస్ చేసిన కాంట్రాక్టర్లు ఏ విధంగా పనులు చేస్తూ ఉన్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. దీనివల్ల రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ముఖ్యంగా ఆక్వాకల్చర్ కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. రోడ్లపై కూడా నీరు చేరి రోడ్లు కూడా పాడయ్యే పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితిలో అసలు గోదావరి డెల్టాని ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి దృష్టికి తెస్తా ఉన్నాను. ఇవాళ ముఖ్యమంత్రి గారు నదుల అనుసంధానం ద్వారా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నీటిపారుదల వ్యవస్థలో ఒక నమూనాగా తయారు చేయాలని ఆలోచిస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి డెల్టాని ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రతిపాదన ఏదైనా ప్రభుత్వం దగ్గర ఉందా అనేది మీ ద్వారా నేను చాలా స్పష్టంగా గౌరవ మంత్రివర్యులను అడుగుతా ఉన్నా. ముఖ్యంగా గోదావరి డెల్టాలో తీసుకుంటే నాలుగు వేల రెండు వందల పదహారు కిలోమీటర్స్ మేరకు కెనాల్స్ ఉన్నాయి ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో. అదేవిధంగా డ్రైన్స్ తీసుకుంటే మూడు వేల ఆరు వందల పదహారు కిలోమీటర్లు ఉన్నాయి. ఇందులో ఒక్క కిలోమీటర్ కూడా గత ప్రభుత్వ హయాంలో తూడు తీసిన పరిస్థితి కానీ డీసిల్టింగ్ చేసిన పరిస్థితి కానీ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఆధునీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనీసం గత ప్రభుత్వ హయాంలో లాకులకి, షట్టర్స్కి, తూము గేట్లకు కానీ గ్రీజు పెట్టిన పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవాలంటే తప్పనిసరిగా ఆధునీకరించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ముఖ్య మరొక ముఖ్య విషయం ఏంటంటే కాటన్ బ్యారేజ్, ఈ కాటన్ బ్యారేజ్ని సర్ ఆర్థర్ కాటన్ గారు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై రెండులో నిర్మాణం చేశారు. దాదాపుగా ఇవాళ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో పది లక్షల యాభై వేల ఎకరాలు సాగు అవుతూ ఉంది. దాదాపు పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం వస్తున్న పరిస్థితుల్లో ఈ గేట్లు ఏదైతే బ్యారేజ్ గేట్స్ ఏడు కిలోమీటర్ల పొడవున ధవళేశ్వరం నుంచి విజయేశ్వరం వరకు ఏడు కిలోమీటర్ల పొడవున నూట డెబ్బై ఐదు గేట్లు ఉన్నాయి, ఇరవై రెండు స్లూయిస్లు ఉన్నాయి. ఈ మొత్తం నూట తొంభై ఏడులో కూడా నూట పదిహేడు గేట్లు ప్రమాదకరంగా ఉన్నాయనేది సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క రిపోర్టు. దీన్ని ఇప్పటికే ప్రభుత్వం నూట యాభై కోట్లతో dam rehabilitation and improvement programme కింద ప్రతిపాదించారు అనేది ఒక సమాచారం. అది వాస్తవమేనా? అయినప్పటికీ అయినచో ఎప్పటిలోగా ఈ బ్యారేజ్ పనులు పూర్తి చేస్తారు? బ్యారేజ్ని పరిరక్షించకపోతే గోదావరి డెల్టాకి తీవ్రమైన ప్రమాదం పొంచి ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదేవిధంగా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, ముఖ్యంగా చాగల్నాడు, వెంకటనగరం, పుష్కర ఎత్తిపోతల పథకాలని పూర్తిగా నిర్వీర్యం చేశారు గత ప్రభుత్వం. వాటిని పునరుద్ధరించే ప్ర ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర ఏమైనా ఉందా అనేది కూడా ఈ సందర్భంగా మంత్రి గారిని కోరుతా ఉన్నా. Thank you అధ్యక్ష.
అయితే భక్తుల ఆనంద.